నమస్కారం ప్రేక్షకులకు vinayaka chavithi శుభాకాంక్షలతో పత్రం సమర్పయామి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. భగవంతుణ్ణి ప్రకృతిలో ఆరాధించమని చెప్తుంది సనాతన సంప్రదాయం. అందుకు ప్రత్యక్ష నిదర్శనమే vinayaka chavithi. vinayaka chavithi అనగానే ముందుగా పత్రి గుర్తొస్తుంది. ఇరవై ఒక్క పత్రాలు. వీటన్నిటినీ సేకరించడమే కాకుండా అసలు ఈ ఇరవై ఒక్క పత్రాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఒక్కో పత్రం దేనికి సూచక? మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త రమారావి గారు. వారికి భక్తిపూర్వక నమస్సులు తెలియజేస్తూ మరి ఆ పత్రాల యొక్క విశిష్టత ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. లంబోదరుడికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ నిర్వహించుకుంటూ ఉంటాం కదా, మరి ఆ ఇరవై ఒక్క పత్రాల విశిష్టతను తెలుసుకునే ముందుగా అసలు vinayaka chavithi యొక్క వైశిష్ట్యాన్ని ప్రముఖ ఆధ్యాత్మిక వర్యులు రమారావి గారు వివరిస్తారు.
సాధారణంగా చేసుకునే ఒక శ్లోకం, ఒక ప్రార్థన పిల్లలకి మొట్టమొదట నేర్పిస్తాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని. మనం ఏ పని మొదలుపెట్టినా ఆ పనిని విఘ్నాలు లేకుండా చేయాలి అని. అంటే ప్రతి పనికి ఆగేందుకు అవకాశం ఉంటుంది, శ్వాస ఆగినట్టుగా ప్రతిదీ ఆగిపోతుంది. ఈ ఆగిపోయే వ్యవహారాన్ని ఆగనివ్వకుండా నడిపించేవాడే గణపతి. ఎప్పుడు మనకు vinayaka chavithi భాద్రపద శుద్ధ చవితి నాడు చేసుకుంటాం. భాద్రపదం అంటే శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు. శ్రావణంలో విపరీతంగా వాన పడుతుంది. అంతకుముందు ఆషాఢంలోనే వాన మొదలవుతుంది. వానలు పడంగానే నీరు పాడవుతుంది, నీరు కలుషితం అయిపోతుంది. ఆ నీరే తాగవలసి వస్తాం. రేపొద్దున పంటలు పండాలంటే అదే నీటితోటి. ఆ నీటిని శుభ్రం చేయాలంటే తాగునీరు కానీ సాగునీరు కానీ దాన్ని శుభ్రం చేయటం కోసమే ఈ vinayaka chavithi పండగని ఇలా ప్రకృతితో మమేకమయ్యే పండగగా ఏర్పరిచి పెట్టారు. మీ వినాయకుడికి ప్రకృతి దేవుడు అంటే సస్యదేవుడు అని పేరుంది ఆయనకి. ఆయన నామాలలో మనకు కనపడుతుంది సస్యములంటే పంటలు. పంటని సరిగ్గా పండించేవాడు వినాయకుడు. ఏ విధంగా మనం పంట పంటలు వేసేటప్పుడు ధాన్యం చల్లినప్పుడు కానీ ఆకుమళ్ళప్పుడు కానీ ఎప్పుడు మనం వినాయకుడు పేరెత్తినట్టు కనపడదు. దానికి ప్రారంభం వినాయకుడే చేస్తాడు. ఇప్పుడు వినాయకుడికి తొమ్మిది రోజుల పాటు మనం అర్చన చేస్తాం. అందరూ చేసేదే కదా. అయితే ఈ తొమ్మిది రోజుల పాటు అర్చించినటువంటి ఈ పత్రిని, ఏ పత్రితోటైతే స్వామిని మనం అర్చిస్తామో దానిని ఏ స్వామినైతే అర్చించామో ఆయనని కూడా మనం వాడేటువంటి సాగునీరు కానీ తాగునీరు కానీ ఉన్న చెరువులలో, తర్వాత నదీ ప్రవాహాలలో నిమజ్జనం చేస్తాం. ఈ నిమజ్జనం చేయబడినటువంటి తొమ్మిది రోజులు ఆగిన పత్రి నిలవుంది కదా, ఇది చాలా తొందరగా నీటిలో తన ఔషధ గుణాన్ని కలిపేస్తూ ముందుకెళ్తుంది. మట్టికి సారం వస్తుంది, నీటికి బలాన్ని ఇస్తుంది. జబ్బును కలిగించే గుణం ఉన్న నీటిని ఆ జబ్బుని పారద్రోలేలాంటి గుణాన్ని కలిగిస్తుంది. మనుషుల కంటే ముందు చెట్లే పుట్టాయి.
భగవంతుడు మొదట చెట్లను సృష్టించాడు మన కోసమే. మన కోసం సృష్టించబడిన ఈ మొక్కలని, వీటి పత్రిని భక్తిపూర్వకంగా భగవంతుడికి సమర్పిస్తే, ఇప్పుడు మళ్ళీ ఈ భగవంతుడు కూడా సాకార రూపుడు. మనం నిరాకారమైన మట్టి నుంచి సాకార స్వరూపమైన గణపతిని తయారు చేసుకుంటాం. ఎందుకు ఈ ఇరవై ఒక్క ఆకుల్నే పెట్టారు అనేది తప్పకుండా తెలుసుకోవాలి.
వినాయకుడు ప్రాకృతిక దైవం. వృక్షో రక్షతి రక్షితః అని ప్రకృతి యొక్క విశిష్టతను తెలియచేస్తుంది మన ధర్మం. అందుకే ఈరోజు ఇరవై ఒక్క పత్రాలకు సంబంధించినటువంటి మొక్కలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మాచి పత్రం, అలాగే తులసి, అలాగే గరిక, ఇరవై ఒక్క పత్రాలు కూడా ఉన్నాయి. మొట్టమొదట ఏ పత్రంతో ప్రారంభిస్తున్నారు రమాగారు?
మా మాచిపత్రం, మాచిపత్రం అంటారు. ఇది ఎంత కేవలంగా వాకిళ్లల్లో పెరుగుతుందో, పువ్వుల్లో వేసి కట్టుకుంటారు. అయితే పల్లెటూళ్ళల్లో దీన్ని ప్రత్యేకంగా వాడతారు. పిల్లలకి ఏమైనా ఒంటి మీద దద్దుర్లు వస్తాయి, ఏదైనా ఒక దోమ కుడితే వంద దోమలు కుట్టినట్టే ఒళ్ళంతా దద్దుర్లు వస్తాయి. వాటికి దీన్ని బాగా చక్కగా నూనెలో దంచేసి అది రాస్తారు. పసుపు నూనె కలిపి రాస్తే తగ్గుతుంది. ఇది నీటిలో నానితే ఈ వర్షాకాలం వచ్చేటువంటి, శీతాకాలం వచ్చే డ్రైనెస్ వల్ల వచ్చే దద్దుర్లని బాగా తగ్గిస్తుంది, ఉపయోగపడుతుంది.
సో ఎలర్జీకి ఉపయోగపడుతుంది.
అందుకని మొట్టమొదటి పత్రం మాచి పత్రం. రెండోది బృహతి పత్రం, నేలవాకుడు అలా చెప్తారనమాట, ములక అంటారు. చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి, ఇవి మనకి డొంకల్లో కనపడతాయి. ఇళ్ల వాకిళ్లల్లో ఉండే ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, ఇవి లాగేస్తారు. అయితే ఈ డొంకల్లో ఉండే ఈ చెట్లకి వైలెట్ వైలెట్ కలర్ చిన్న చిన్న పువ్వులు పూసి చిట్టి వంకాయల్లాగా కాయలు కాస్తాయి. మొదట ఆకుపచ్చగా ఉంటే తర్వాత పసుపుగా ఉంటాయి. పల్లెటూళ్ళల్లో దీన్ని ఆహారంగా కూడా వాడతారంటే ఇది నాలుగు కాయలు వేసి పులుసులలో వాటిలలో వేస్తే డైజెషన్ సమస్యల్ని బాగా తగ్గిస్తుంది. అండ్ ఇది ఏంటంటే ఈ పొలాలకి కంచెలుగా కూడా వీటిని పెరగనిస్తారు. ముళ్ళు ఉండటం వల్ల గబుక్కున్న దాటలేకపోతారు, బట్టల్ని వాటిని పట్టేస్తుంది అనమాట. సన్న సన్న ముళ్ళుంటాయి ఆకుల వెనకాల, చిన్న చెట్టుగా ఉంటుంది. ఇది పొట్టలో సమస్యలు, అజీర్ణ వ్యాధుల్ని వాటిని తగ్గిస్తుంది. వర్షాకాలం మనకి నీటి వల్ల వచ్చే ఇబ్బందులు వస్తాయి కదా, వాటికి బాగా పనిచేస్తుంది.
ముఖ్యంగా అట్ల తద్ది సమయంలో గౌరీ పూజలో ఉపయోగిస్తారు.
వీటిని వాడతారు. అవి అన్ని ఊళ్ళల్లో దొరకవు, అన్ని చోట్ల దొరకవు, కానీ ప్రత్యేకంగా కొన్ని చోట్ల మాత్రం వీటిని పట్టుకుంటారనమాట. బాగుంది చూడండి, ముట్టుకుంటే అత్తిపత్తి ఆకులాగా కనపడుతుంది, కానీ అత్తిపత్తి కాదు, దానిలాంటి ఆకులు కనిపిస్తాయి అంతే. మూడోది బిల్వపత్రం, మారేడాకంటాం కదా, శివుడికి సమర్పిస్తాం. త్రిగుణం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వాన్ని శివుడికి సమర్పించినా కూడా చాలా జన్మల దరిద్రాన్ని పోగొట్టుకుంటాము అని. ఈ శివపుత్రుడైనటువంటి గణపతికి ఈ రోజున మాత్రమే ఈ బిల్వాన్ని సమర్పిస్తాం. శివుడికి చాలా ప్రీతిపాత్రం అని చెప్తాం కదా. బిల్వంతో ఎన్ని ఆరోగ్యము రహస్యాలు ఉన్నాయో బిల్వంలో. సాధారణంగా కనపడుతుంది చిన్న ముళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద కాయలు కాస్తాయి, కాయలు చాలా పెద్దవిగా ఉంటాయి, పగిలితే వాటిలో నుంచి జిగురుగా వస్తుందన్నమాట పదార్థం. అది పొట్టకి చాలా బాగా ఉపయోగపడుతుంది. బిల్వంతో ఒక్కరోజు అర్చన చేసినా కూడా కోటి జన్మలు దరిద్రం లేకుండా బతుకుతాం.
ఈ బిల్వాన్ని మనం గణపతికి సమర్పిస్తాం. తర్వాతది గరిక, దూర్వాయుగ్మం సమర్పయామి అని చెప్తాం కదా. ఈ దూర్వలు ఏంటంటే ఒక్క ఆకున్నది కాకుండా ఇట్లా రెండు కొమ్మలుగా ఉండేది ఉండాలన్నమాట. లోపల నుంచి ఒక అంకురం వచ్చేది వేస్తే అది పూర్తి దూర్వలు అవుతాయి. ఈ దూర్వని గనక సమర్పిస్తే వినాయకుడికి ఎంతో అఖండమైన విద్యాప్రాప్తి లభిస్తుంది అంటారు. ఇది చూడండి, కేవలమైన గడ్డి, భగవంతుడికి గడ్డి ఇచ్చినా చాలు, వినాయకుడికి మాత్రమే అని చెప్తారు. ఈ గరిక, ఈ ఒట్టి గడ్డే కదా, గరిక కేవలంగా వాకిళ్లలో పెరుగుతుంది.
గరిక.
దీంతో ఏంటంటే డైజెషన్ సమస్యలు తీరుతాయి. ఒక రాజుగారికి గరిక పచ్చడి చేసింది ఒక ముసలమ్మని ఒక కథ చెప్తూ ఉంటారు. గరికతోటి చేసినా ఆకలిగా ఉన్న వాడికి గరిక పచ్చడైనా పనికొస్తుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ తీరుతాయి. మనం సాధారణంగా పల్లెటూళ్ళల్లో వాళ్ళు గమనిస్తారు, కుక్కలు రోడ్ల మీద తిరుగుతుంటాయి, ఏదైనా అనారోగ్యం పొట్టలో ప్రాబ్లం ఉంటే వాటంతట అవి గడ్డిని గరికను కొరికి తింటాయి, పొట్ట సెట్ అయిపోతుంది. మనుషులకు కూడా బాగా ఉపయోగపడుతుంది. వాకిళ్లలో ఉండే గరికని పీకి అవతల పారేయద్దు. ఒకవేళ పీకి పారేసినా ఇంకో చెట్టు కింద పడేసి రోజు కాసిన నీళ్ళు పోస్తే ఇది విపరీతమైన సత్తువ అవుతుందన్నమాట. మొక్కలకి, భూమికి మంచి సత్తువనిస్తుంది. అందుకని ప్రత్యేకంగా గణపతికి గరికను సమర్పిస్తారు.
ఈ మధ్యకాలంలో గోధుమ గడ్డి అవన్నీ కూడా.
ఇప్పుడు గోధుమ గడ్డి అవి చాలా ఉన్నాయి కదా, అన్ని రకాల గడ్డి తింటున్నాం. అయితే ఇది వరకు <laughs> తినేవాళ్ళు కాదు, ఇది తినడానికి యూజ్ అవుతుందని చెప్పలేకపోతాం మనం. ఆరోగ్యపరమైన ఉన్నాయి. ఈ గరిక నీటిలో నానితే తొందరగా కుళ్ళే స్వభావం కలిగి ఉంటుంది ఇది. దానివల్ల ఏమవుతుందంటే నీటికి సత్తు వస్తుంది కదా, అందుకని వాడతారు. తర్వాతది దత్తూర పత్రం, అంటే ఉమ్మెత్తాకు. ఉమ్మెత్త నల్ల ఉమ్మెత్త అంటారు. రెండు రకాల ఉమ్మెత్తలు ఉంటాయి, ఒకటి లేత రంగులు ఉంటుంది, ఒకటి కొంచెం ముదురు రంగుగా ఉంటుంది. ఇట్లా ముళ్ళు ముళ్ళుగా ఉండే కాయలు కనిపిస్తాయి. మనం వినాయకుడు కట్టే పాలవెల్లికి కూడా ఈ ముళ్ళకాయలు కడతాం. ఒక్క ముళ్ళకాయ అయినా కనపడాలనుకుంటాం. ముళ్ళుగా ఉండి రోడ్ల మీద ఒక పిచ్చిగా పెరిగేటువంటి ఉమ్మెత్తలో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో. ఇదేంటంటే చర్మం మీద వాపులు అవి వస్తాయి ఒక్కొక్కసారి, వాటికి కడతారు. పల్లెటూళ్ళల్లో వాడే వైద్యాలే. వీళ్ళు పల్లెటూరు వెజ్జులు అంటే వాళ్ళు ఆయుర్వేద వైద్యుల దగ్గర నుంచి నేర్చుకునేవే కదా. ఉమ్మెత్తని క్యాన్సర్ వ్యాధిలో కూడా నిరోధకంగా కొన్ని రకాల వైద్యాలలో వాడతారు, ఆయుర్వేదంలో బాగా కనిపిస్తుంది. నల్ల ఉమ్మెత్త చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆకు కొంచెం నూనె రాసి కొద్దిగా వెచ్చబెట్టి ఎక్కడైనా సెగ్గడ్డలు అవి వస్తాయి పగలవు, దీన్ని కట్టేస్తారనమాట. వచ్చేస్తుంది బాగా, ఆ గడ్డ పగిలిపోతుందని చెప్తారు. ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో. ఇది ఏంటంటే ఉమ్మెత్తని కొయ్యనివ్వరు, కొయ్యకూడదంటారు మామూలుగా. అంటే ఎంతసేపు కొయ్యకూడదు, ఈ చేతులు తగిలినా చేసినా ఇబ్బంది అవుతుందంటారు. ప్రత్యేక సందర్భాల్లో వాడేది. ఇప్పుడు ఇది మెత్తటి ఆకు, చూడ్డానికి పెద్ద చెట్టు బోళ్ళంతా వస్తుంది, దుబ్బ అంటే దుబ్బులాగా వస్తుంది. కానీ ఆకు సులువుగా నలిగిపోతుంది. ఇలా సులువుగా నలిగే ఆకు నీటిలో తొందరగా కలిసిపోతుంది, మట్టిలో కూడా తొందరగా కలుస్తుంది. అందుకని ఈ దత్తూర పత్రాన్ని కూడా మనం గణపతికి సమర్పిస్తాం. తర్వాత అది బదరి పత్రం. బదరి అనగానే పెద్ద పేరు బదరీనాథు అవి జ్ఞాపకం వస్తాయి మనకి. రేగు ఆకు, ఇది కూడా రోడ్ల మీద కేవలంగా పెరుగుతుంది. దీన్ని ప్రత్యేకంగా పెంచక్కర్లా, ఏ పోషణ అక్కర్లేని బదరి ఆరోగ్యానికి ఎంత ఉపయోగపడుతుందో. అజీర్ణ వ్యాధుల్లో చాలా బాగా ఉపయోగిస్తుంది, రక్త దోషాలని తగ్గిస్తుంది. తర్వాత మనకి జ్వరాలు వచ్చి తగ్గిన తర్వాత కొంచెం అన్నం తినబుద్ధి కాదు, ఫ్లూ అవి వచ్చిన తర్వాత అసలు అన్నం తినరు, నాలుక చేదుగా ఉంటుంది. ఈ రేకాయలతోటి చిన్న చిన్న వడియాల్లాగా పెట్టి మనం ఇవి చేస్తాం కదా, వడియాలు చేసుకుంటాం. అట్లా ఎండబెట్టిన వడియాలని కనుక నోట్లో వేసుకుంటే క్రమంగా నోటికి రుచి తెలుస్తుంది అనమాట. అజీర్ణానికి బాగా పనిచేస్తుంది. చిన్న ముళ్ళు ఉంటాయి, కాకపోతే పళ్ళు మాత్రం కొంచెం శ్లేష్మాన్ని కలిగిస్తాయి అంటారు. కానీ ఈ ఆకు కూడా పెద్ద చెట్టు అవుతుంది, నిండా ముళ్ళుంటాయి. ఆకు ఎంత మెత్తగా ఎంత సులువుగా నలిగిపోయే ఆకు ఇది. నీటిలో తొందరగా కలిసిపోయే ఆకుల్నే మనకి దీనికి పెట్టారనమాట. ప్రతిదానికి దేని ఆరోగ్య రహస్యం దానికి ఉంటుంది కదా.
చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలా సులభంగా పెరిగేటువంటి, అసలు ఎలాంటి
పోషణ అవసరం లేని మొక్కలు.
పోషణ అవసరం లేనివి.
అవును. ఉత్తరేణి అపామార్గ పత్రం అని చెప్తారు. ఇదేంటంటే ఇట్లా పక్కలకి పెరుగుతుంది అనమాట, పైకి ఎత్తుగా ఏం రాదు, కొంచెం పక్కకి వెళ్తుంది. ఉత్తరేణి పల్లెటూళ్ళల్లో దంతధావనానికి వాడతారు. దీంట్లో ఉన్న లక్షణం ఏంటంటే దీని కొమ్మలు గట్టిగా ముదిరిపోయిన వాటితో పళ్ళు తోముకుంటే టూత్ బ్రష్ని బ్రష్ని మనం పక్కన పెట్టేస్తాం, పళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. వేరునితోటి కనుక మనం చిన్నగా దాన్ని వేరు సంపాదించి చేసుకుంటే పళ్ళకి ఏంటంటే మళ్ళీ డెంటిస్ట్ అవసరం ఉండదన్నమాట. పూర్తిగా మానవుల దంతాల కోసమే చేయబడిన ఆకు ఇది. ఇది కూడా ఏముంది, ఒక్క మొక్క ఎక్కడి నుంచి అయినా ప్రగతి రిసార్ట్స్ నుంచి పట్టుకెళ్ళి పెట్టినా సరే వాకిట్లో ఇంకా వదిలిపెట్టదు, అవి వస్తూనే ఉంటుంది. మీరు మనం చూస్తున్న ప్రతి మొక్క కూడా ఇంచుమించు మరణం లేని మొక్కలే, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. చాలా సింపుల్గా కేవలంగా పెరిగిపోతుంది. తర్వాత తులసి పత్రం సమర్పయామి. ఈ తులసి అందరి వాకిళ్లల్లో ఉండేది. దీనికి ఎన్ని ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి, ఎలాంటి ప్రత్యేకత ఉన్నది అనేది మనకు అందరికీ తెలిసిందే. అయినా కూడా ఒక మాట చెప్దాం, రాత్రిళ్ళు కూడా ఆక్సిజన్ని విడుస్తుంది. పైగా ఆరోగ్యానికి ఏంటంటే తులసి ఆకులు గొంతులో ఉన్న రకరకాల ఇబ్బందుల్ని, శ్వాసకోశ వ్యాధుల్ని కంట్రోల్ చేస్తాయి. చిన్న చిన్న స్టమక్ డిజార్డర్స్, పెద్ద పెద్ద ప్రాబ్లమ్సే కాదు, చిన్న చిన్న పొట్టలో సమస్యలకు కూడా తులసి మంచి సమాధానంగా ఉంటుంది. అయితే ఇప్పుడు తులసిని నారాయణ పూజకి వాడతాం మనం. నారాయణార్చన తులసితోటే చేస్తాం. వెంకటేశ్వర స్వామికి మనం కనపడుతూనే ఉంటుంది కదా. సంవత్సరంలో ఈ ఒక్క రోజు మాత్రమే వినాయకుడికి కూడా మనం తులసిని సమర్పిస్తాం. ఇంకా ఏ పూజలోనూ తులసి వాడం, విష్ణుమూర్తికి మాత్రమే వాడతాం కదా. ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన తులసిని ఈ ఒకరోజు విష్ణు స్వరూపుడైనటువంటి ఆయన, విష్ణువు మనకి స్థితికారకుడు, ఆయనే మన ప్రపంచాన్ని నడిపేవాడు. అలాగే జ్ఞానకారకుడైన వినాయకుడిని కూడా ఈ రోజు విష్ణువుగా భావించి ఒక తులసి పత్రాన్ని ఆయనకి సమర్పిస్తాం. పత్రం అంటే ఆకు కాకుండా తులసి ఎప్పుడు దళంగానే సమర్పించాలి. ఈ దళాన్ని సమర్పించి వినాయకుడికి నమస్కారం చేసుకోవటం. తర్వాతది మామిడాకు చూతపత్రం సమర్పయామి అని చెప్తారు. మామిడి గురించి ప్రత్యేకంగా చెప్పుకున్నది ఏంటి, మన జనజీవనం అంతా దీంతోటే నడుస్తుంది. ప్రతి పండగ పర్వదినానికి భారతదేశంలో లేదా మన సౌత్ ఇండియాలో మామిడాకునే కట్టుకుంటాం.
ఈ వర్షాకాల శీతాకాలాల్లో మూడు రోజుల పాటు పచ్చగా తోరణం మాయకండానే ఉంటుంది. ఆ మాయని ఆకుపచ్చదనంలోంచే జీవశక్తి అలా బయటకు వస్తూ ఉంటుంది, క్రిమికీటకాలని రానివ్వదు. అందుకని ప్రతి పండగలప్పుడు కూడా ఖచ్చితంగా వాకిళ్లల్లో కడతాం. అంటే గ్రహదోషాలని వాటిని కూడా కొంత చేయడం తగ్గిస్తుందని చెప్తారు. లోపలికి ఏది రానివ్వదు, ఇందులో ఉన్న జీవశక్తి వాటిని అడ్డం పడుతుందన్నమాట. అందుకని ఈ ప్రత్యేకమైన మామిడాకును కూడా చూతపత్రం సమర్పయామి అని చెప్తూ ఈ రోజున మనం గణపతికి సమర్పిస్తాం. తర్వాతది కరవీరపత్రం, అంటే గన్నేరాకు. ఇప్పుడు ఈ గన్నేరులో చాలా రకాలు కనిపిస్తాయి మనకి. మామూలుగా మనకి వాకిళ్లలో పూజకు వాడుకునేవి పింక్ కలర్లో ఉండే గన్నేరు, తర్వాత శివాలయాల్లో కనిపిస్తుంది పసుపచ్చ గన్నేరు. అది కొంచెం ప్రాణాంతకంగా ఉన్నప్పటికీ దాని కాయలు గన్నేరులో రక్తదోషాలని తగ్గించే గుణం ఉంది. ఇప్పుడు జ్వరం వస్తే కనుక పాలు లేకుండా కొమ్మలు విరిచి ఒంటికేసి కట్టేస్తారు, పల్లెటూళ్ళలో చేస్తారు. జ్వరం ఎక్కువగా ఉంది, గన్నేరాకులను తుంచి వేసి దాని మీద ఒక తెల్లటి బట్ట వేసి పిల్లల్ని పడుకోబెడతారు. వేపాకులను మనం చేస్తున్నట్టు కనిపిస్తుంది కదా, అట్లా గన్నేరు కూడా ఆ రకమైన లక్షణం ఉంది. ఇది మట్టిలో కానీ నీటిలో కానీ కలవటం వల్ల నీళ్ళల్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అవి ఏమైనా ఉంటే వాటిని తగ్గిస్తుంది. ఇది విష్ణుక్రాంతం, అంటే ఇది ఏంటంటే చిన్న మొక్కగానే మనకు కనిపిస్తుంది. అవిసె అని కూడా అంటారు, కానీ మన పెద్ద పెద్ద అవిసె చెట్లు వేరేగా ఉంటాయి, ఒక్కొక్క ఊళ్ళో ఒక్కో రకంగా పిలుస్తారు. రొమ్ము ఉబస వ్యాధుల్లో బాగా వాడతారు. ఈ చిట్టి చిట్టి పువ్వులు ఉన్నాయి చూడండి, తామర అలాంటివి వస్తాయి కదా మనకి, పిల్లలు చాలా హాస్టల్స్లో ఉండేటప్పుడు కనిపిస్తుంది.
చాలా అందంగా ఉన్నాయి,
దీన్ని నూనెతో కనుక నలిపి రాస్తే ఆ వ్యాధి తగ్గుతుందని చెప్తారు. విష్ణుక్రాంతం ఎంత చక్కగా ఉంది. తర్వాతది దానిమ్మ. దీన్ని దాడిమి పత్రం అంటారు. లలితా సహస్రనామాల్లో అమ్మవారి నామాల్లో దాడిమి కుసుమ ప్రభ అని వస్తుంది. అంటే దానిమ్మ పువ్వు లాంటి కాంతి కలిగింది అమ్మవారు అని. ఇది అంత సులువుగా పెరిగే మొక్క ఏం కాదు, మనం ఏదో తినబడేస్తే మొక్కలు వస్తాయి కానీ పెద్దగా పెరగదు. కొంచెం పోషిస్తే చాలా అత్యద్భుతమైన ఫలితాలని ఫలాల్ని ఇస్తుంది. అయితే దానిమ్మ చూడండి ఎంత మెత్తమెత్తగా ఎలా ఉందో, చక్కగా ఉంటుంది. పూసిన దానిమ్మ చాలా అందంగా కూడా ఉంటుంది. అయితే ఈ దానిమ్మని ఆకుల్ని శ్వాసకోశ వ్యాధుల్లో వాడతారు. తర్వాత అది శ్వాసకోశ వ్యాధులు వైద్యులు వాడతారు, కానీ నోటి పూతలకి, పొట్టలో ఎలికపాములను ఉంటాయి, అంటే మన పారసైట్స్ కొన్ని ఉంటాయి, నులి పురుగులు ఉంటాయి. అందులో పెద్దవి రెండు పాములు ఉండే లక్షణం కొంతమందికి ఏర్పడుతుంది. దానికి దానిమ్మ ఆకులు రసం ఇస్తారు. తర్వాత దానిమ్మ బెరడుని కషాయంగా కాచి అది కూడా ఇస్తారు. కానీ ఇది మనం వైద్యంగా చెప్తున్నాం కానీ సొంతంగా చేసేవి మాత్రం కాదు. ఒకసారి ఆయుర్వేద వైద్యుల సలహా తీసుకుని చేయవలసిందే. తర్వాతది దేవదారు పత్రం. ఈ దేవదారు వృక్షం అంటే గబుక్కున టేకు అనే అర్థం కూడా మనకి వినిపిస్తుంది. ఇదేంటంటే మహావృక్షాల్లో ఇదొక వృక్షం అన్నమాట. కానీ ఈ వృక్షం వాడేది మాత్రం దేవాలయాల్లో ఉండే ధ్వజస్తంభాలకి. చెక్క చాలా అత్యద్భుతమైన చెక్క అన్నమాట. ఎక్కువ జీవితకాలం ఉంటుంది, చాలా ఎత్తైన ప్రమాణంలో పెరుగుతుంది. ఇప్పటిదాకా మనం చూసిన ఆకల్లో కొంచెం గట్టి ఆకు ఇదే, అయినా కూడా విరిగిపోతుంది. తర్వాతది మరువక పత్రం. ఈ మరువం మనకు తెలిసిందే కదా, ఎంత సింపుల్గా కనిపిస్తుంటుంది, ప్రతి పువ్వుల దండలోనూ కనపడుతుంది.
చాలా మంచి సువాసన వస్తుంది.
ఇది ఇది పక్కనే దాని పక్కన నడుస్తున్నా కూడా చిన్న సుగంధం మన వెనకాల వస్తుంది. రెండు రెమ్మలు తుంచి బట్టల్లో వాటిల్లో పెట్టుకుంటే పురుగులు రావు బట్టల్లో.
వీటిని కొంచెం ఎండిన వాటిని ఒక చిన్న పేపర్ పౌచ్లో కానీ లేకపోతే క్లాత్ బ్యాగ్లో చిన్న గుడ్డతోటి చిన్న సంచి కుట్టడం, బట్ట సంచి, అందులో వేసేసి బట్టల మధ్యలో పెట్టుకుంటే కనుక బట్టలకి పట్టే పురుగులు, తర్వాత పుస్తకాల్లో ఒక సన్న పురుగు వస్తుంది, అదేదో ఫిష్ అంటారు, గోల్డెన్ ఫిష్ అని, సన్నగా ఇలా పొడుగ్గా ఉంటుంది, పుస్తకాలకు హోల్స్ పడిపోతాయి. దీంతో అది చాలా బాగా పనిచేస్తుంది, ఎంత బాగుంటుందో. అయితే ఇది సులువుగా నలిగిపోతుంది, తేలికగా పెరుగుతుంది, కానీ కొంచెం సంరక్షించాలి. దీన్ని కూడా చర్మ వ్యాధుల్లో వాడతారు. మనం సున్నిపిండి అలాంటివి చేసుకుంటాం కదా, అందులో కనుక ఇది వేస్తే పిల్లల్లో వచ్చేటువంటి సన్న సన్న దద్దుర్లు అలాంటివి రాకుండా ఉంటే చర్మ వ్యాధులకి ఉపయోగపడుతుంది. నూనెలు తయారు చేసుకుంటాం, ఇంట్లో తయారు చేసే నూనెల్లో దీన్ని కనుక వేస్తే సుగంధము వస్తుంది, దీని నుంచి ఉండేటువంటి ఔషధ గుణం కూడా మనకు ఉపయోగపడుతుంది,
అయితే vinayaka chavithi రోజు విద్యార్థులు పసుపు కుంకుమ పెడతారు పుస్తకాలకి, మరబం కూడా పుస్తకాల్లో పెడితే బాగుంటుంది.
బాగుంటుంది. తర్వాత అది సింధువార పత్రం. పేరు ఎంత బాగుంది చూడండి, తెలుగులో వాయిలాకంటారు. ఈ వావిలి ఏంటంటే ఆరోగ్య సమస్యలను భలే తీరుస్తుంది. నడు నొప్పులు, వీపు నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు, ఎక్కువగా అలసిపోయిన వాళ్ళు వేడి నీళ్ళల్లో వావిలాకు వేసి స్నానం చేస్తారు. సాధారణంగా మనకి గర్భిణీ స్త్రీలు ప్రసవం అయిన తర్వాత బాలింతలకి వాడే నీళ్లల్లో వేడి నీళ్ళకి స్నానానికి ఇది వాడతారు. ఒంటి నొప్పులు తగ్గిస్తుంది, వాతహారం అన్నమాట. అన్ని రకాల పెయిన్స్కి సమాధానంగా ఉంటుంది. ఈ ఆకు కూడా ఇది వావిలి పూస్తే మహా అందంగా ఉంటుంది. సన్న సన్న పువ్వులు వస్తాయి, ఆ గాలే మనకి నొప్పుల్ని తగ్గిస్తుంది. మామూలుగా కొన్ని చెట్ల గాలులు మంచివి, ఆరోగ్యం బాగుండకపోతే చల్లటి ప్రదేశంలో ఉండండి లేదా చల్లదనం లేని ప్రదేశాలకు వెళ్ళండి అని చెప్తారు కదా. వాతపు నొప్పులు ఉన్న వాళ్ళు వావిలి మొక్కలు ఉన్న ప్రాంతంలో ఉంటే ఆ నొప్పులు తగ్గిపోతాయంటారు. సింధువార పత్రాన్ని సమర్పిస్తాం స్వామికి. తర్వాతది జాజి పత్రం. జాజి మనకి వాకిళ్లలో సన్నజాజి, విరజాజి అని జాజులు వస్తాయి. ఈ జాజికాయ ఏంటంటే బాల వ్యాధుల్లో వాడతారు. జాజికాయ మనము నట్మగ్ అంటారు, ఈ వంటల్లో కూడా వాడుకుంటాం దాన్ని. సువ అంటే సుగంధ ద్రవ్యంగా ఏలకులు లవంగాలు ఎలా వాడతాం అలాగే ఈ జాజికాయను కూడా వాడతాం. ఎక్కువ వేయరు, ఒక చిన్న ముక్క స్వీట్స్లో వాటిలలో, పొంగళ్ళలో, తర్వాత ఏమో లడ్డు లడ్లు చేసేటప్పుడు స్వామివారికి నైవేద్యంగా సమర్పించే వాటిలలో కూడా చిన్న ముక్క వేస్తే మనం ఏ సుగంధ ద్రవ్యాన్ని వేసామో దాన్ని నిలబెట్టి ఉంచే గుణం ఉంది ఇందులో. ఇది ఔషధ మామూలుగా సాధారణంగా వాడతారు. నోటిపోత వస్తే జాజాకులు నీళ్ళలో వేసి ఆ నీటు నీళ్ళతో కనుక పుక్కిలిస్తే నోటిపోతు తగ్గుతుందని చెప్తారు. అది పల్లెటూరి వైద్యమే కానీ జాజికాయను మాత్రం చిన్నపిల్లలకి బాగా అరగదీసి కొంచెం నాకించడము, ఎక్కడైనా వ్రణాలు ఉంటే కొంచెం ఒక నలకంత గీసి అంటించడము చేస్తారు. అట్లా ఉపయోగపడుతుంది. ఇది కేవలంగానే పెరుగుతుంది. ఒక చెట్టు తెచ్చిపెడితే ఇక తరాల వెంబడి జాజి పువ్వులు పూస్తూనే ఉంటుంది. తర్వాత పత్రం గండకి పత్రం, దేవకాంచనం అంటారు. ఇది శ్రద్ధగా పెంచుకోవాల్సిందే, దానంతట అది పెరిగే మొక్క అయితే కాదు. ఆకు కూడా చూడండి చక్కగా ఒక హార్ట్ షేప్లో ఎట్లా కనిపిస్తుంది చక్కగా. పూసే పువ్వు కూడా ఒకటి తెలుపు రంగులోను కొంచెం లేత పసుపు రంగులో రెండు రకాలుగా కనిపిస్తాయి. విష్ణువుకి చాలా ప్రీతిపాత్రం అని చెప్తారు. పొద్దునకొస్తే మధ్యాహ్నం దాకా పువ్వు అలాగే చక్కగా ఉంటుంది. చాలా ఉపయోగపడే ఆరోగ్య మొక్కల్లో మనం వాడుకోలేం కానీ వైద్యులు వాడగలిగే మొక్కల్లో ఈ గండకి కూడా ఒకటి.
తర్వాతది శమీపత్రం. మనకు తెలిసిందే, శమీ శమైతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఈ జమ్మి చెట్టుని మనం ఏం చేస్తాం, జమ్మి ఆకులు బంగారం పేరుతోటి దసరా పండగప్పుడు విజయదశమి నాడు అందరికీ జమ్మి చెట్టు చూడాలి, పాలపిట్టను చూడాలి అని తెలంగాణ ప్రాంత వాసులు ఎక్కువగా చేస్తారు. అయితే ఈ జమ్మి చాలా చిత్రమైంది, చాలా పెద్ద చెట్టుగా కనపడుతుంది, ఆకులు మాత్రం చిన్న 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 చిన్నవిగా ఉంటాయి. రాత్రి వేళ అయ్యేసరికల్లా ఆకులు లేని చెట్టులాగా కనపడుతుంది, ప్రత్యేకంగా కనిపిస్తుంది కదా. అయితే ఇది దేవవృక్షాల్లో శమి లేకపోయినప్పటికీ కూడా మనం ప్రత్యేకంగా ఈ దినాల్లో శమిని చూడాలి అనే ఒక నియమం ఉంది కాబట్టి ఈ ఈ పత్రాలని కూడా మనం స్వామివారికి అర్పిస్తాం.
ప్రకృతిలో ప్రతి అంశం చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది.
అన్నీ కదా, ఇది అది అని లేదనమాట. తర్వాత చూడండి, అశ్వత్థ వృక్షం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. తెలుగులో రావి చెట్టు అంటారు. ఈ రావి మనకి మొలవని ప్రదేశం ఉండదు. ఈ పళ్ళని పక్షులు తిని ఎక్కడ పడితే అక్కడ విసర్జకాలుగా వదిలిపెట్టేస్తాయి. ఇది ఎలా అంటే ఎంత చిన్నప్పుడు మన మొండి గోడలు ఉంటాయి దేవాలయంలో, అక్కడక్కడ కొంచెం పగుళ్ళు వస్తాయి, ఆ లోపల కొద్దిపాటి మట్టి ఉంటుంది, ఆ పగుల్లో పడినా మొలుస్తుంది. సంతాన సాఫల్య వృక్షంగా చెప్తారు. తర్వాత మనకున్న దేవవృక్షాలు మహావృక్షాల్లో అత్యధికంగా ఆయుష్ కలిగే మొక్క, ఎక్కువ దీర్ఘాయువు కలిగి ఉంటుంది, చాలా కాలం బతికుంటాయి, మరణం లేదు. మొదలంటా కొట్టేసిన మళ్ళీ వర్షాకాలానికి మళ్ళీ చిగురిస్తుంది. దీన్ని సంతాన సాఫల్యానికి ఎందుకు చెప్తారంటే ఈ దేవాలయాల్లో అక్కడ పెడతారు, వెనకాల ఉంటుంది. ఆ వెనకాలన్న వృక్షానికి ఒక నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే సంతాన సాఫల్యం కలుగుతుందని, స్త్రీల యొక్క గర్భాశయ వ్యాధుల్ని నివారించే లక్షణము దీని మొదలుకే ఉంది, ఆకు కాదు మొదలుకే ఉంది. ఆ మొదలు మొదలు చుట్టూతా ప్రదక్షిణ చేయాలి. అయితే ఈ వృక్షానికి మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక చిన్న జాగ్రత్త ఏంటంటే ముట్టుకోకూడదు. దేవతలు నివసిస్తూ ఉంటారట. శనివారం మాత్రమే మానుని ముట్టుకోవాలి, మామూలు రోజుల్లో ముట్టుకోకుండానే ప్రదక్షిణం చేయమని చెప్తారు. సంతానం లేని స్త్రీ పురుషులు రావి చెట్టుకి ప్రదక్షిణ చేసినా పాలు పోయమని చెప్తారు. వృక్షాలకి పాలు పోయకూడదు, ఆ పని చేయొద్దు. నీళ్లు పోయటం, నమస్కారం చేయటమే. ప్రదక్షిణలు చేస్తే ఏమవుతుందంటే గర్భాశయంలో ఉన్న సమస్యలు దాని చుట్టూతా ఒక ఆర ఉంటుంది. ఇప్పుడు మానవులకి ఎలా ఉంటుంది, మనుషులకి ఆర, అట్లాగే చెట్లకు కూడా ఒక ఆర ఉంటుంది. దాని చుట్టూతా తిరగటం వల్ల ఆ శక్తి తరంగాల్లోకి వెళ్ళేసరికల్లా ఈ గర్భాశయంలో ఉన్న సమస్యలు తగ్గిపోతాయి. తర్వాతది అర్జున పత్రం. అర్జున పత్రం అంటే తెలుగులో మద్ది చెట్టు అంటారు. శ్రీకృష్ణుడు దేవత రెండు వృక్షాలను పడగొట్టాడు రోలుతోటి, అవి మద్ది చెట్లే. ఇందులో తెల్ల మద్ది, నల్ల మద్ది అని రెండు రకాలు ఉంటాయి. ఈ మద్ది ఏంటంటే ఎక్కువగా మనం చెక్కకి వాడతాం. నల్ల మద్ది తాలూకు మానుని, ఆ మాను నుంచి వచ్చే ఆయిల్ని చర్మ వ్యాధుల్లో వాడతారట. రేర్గా దొరికేది. ఇప్పుడు మనం దీన్ని పెంచలేకపోతాం, ఎక్కువగా అడవుల్లో బాగా విస్తారంగా చెట్లు ఉండే ప్రాంతాల్లో దీన్ని గుర్తించాల్సి వస్తుంది. మనంతటా మనం తీసుకోలేకపోతాం. మనకి ప్రగతి రిసార్ట్స్ వారి దగ్గర బాగా దొరుకుతాయని చెప్తున్నారు కాబట్టి ఇక్కడి నుంచి మనం ఇది సంపాదించవచ్చు. చిట్ట చివరిది అర్క అంటేనే సూర్యుడు అని అర్థం. ఈ అర్కనామం మనకి విష్ణుమూర్తి కూడా కనిపిస్తుంది. విష్ణుమూర్తికి ఉండే నామధేయాలు విష్ణు సహస్రనామంలో అర్కపత్రం కూడా ఉంది. ఈ జిల్లేడు ఏంటంటే దీనికి చాలా ప్రత్యేకమైనది. ఇది విరిస్తే పాలు వస్తాయి, ఇట్లా విరవంగానే పాలు వస్తాయి. కంట్లో పడితే కళ్ళకు చాలా ప్రమాదం అని చెప్తారు. అలా కాకుండా పాలు లేకుండా దీన్ని కొంచెం నూనె రాసి వెచ్చబెట్టి వ్రణాల మీద కడతారు.
అసలు దీనికి దానికి ఏం లేదు, అన్ని రకాల పుళ్ళకి ఈ జిల్లేడుని వాడతారు. కానీ పెద్ద పిల్లల్ని తుంచనివ్వరు, పెద్దవాళ్ళు జాగ్రత్తగా వైద్యులు మాత్రమే చేస్తారు. కేవలంగా రోడ్ల పక్కన పెరుగుతుంది. అయితే ఇంత కేవలంగా పెరిగేటువంటి ఈ జిల్లేడు చెట్టులో ఒక ప్రత్యేకత ఉంది. మామూలు జిల్లేడు కాకుండా తెల్ల జిల్లేడు చెట్టు అయితే దాని మొదలలో గణపతి స్వరూపం ఏర్పడుతుందంటారు. వంద సంవత్సరాలు ముట్టుకోకుండా ఉన్న అర్కవృక్షంలో శ్వేతార్క మూల గణపతి చెప్తాం, శ్వేతార్క గణపతి తెలుస్తుంది మనకి.
కాజీపేట.
ప్రతి చోట తెల్ల జిల్లేడు అనగానే ఆ జిల్లేడు ఆకులు కానీ పువ్వులు కానీ విష్ణు సేవ కానీ శివసేవ కానీ వాడతారు. ఆంజనేయ స్వామికి శివాలయాల్లోనూ విస్తారంగా వాడతారు. ఆ మూలంలో గణపతి ఉండటం వల్ల ఈ ప్రత్యేకమైన అర్కపత్రాన్ని కూడా మనం ఈ ఇరవై ఒక్క పత్రాల్లో చేర్చుకున్నాం. దీంతో ఇరవై ఒక్క పత్రాలు పూర్తయి.
ఇరవై ఒక్క పత్రాలు ఏకవింశతి గణనాథుడికి సమర్పించే క్రమంలో ఒక్కొక్క పత్రానికి ఒక్కొక్క విశిష్టతను తెలియజేశారు. మరొకసారి మీకు ధన్యవాదాలు. వీక్షించారు కదా పత్రం సమర్పయామి కార్యక్రమాన్ని. ఇరవై ఒక్క పత్రాల్లో ఉన్నటువంటి విశిష్టత, వాటిని సమర్పించడం ద్వారా కలిగేటువంటి ఆరోగ్యపరమైన ప్రయోజనాలను, మరి ఆ వినాయకుడి కృపా కటాక్ష వీక్షణాలు, చల్లని చూపులు మీ అందరికీ కలగాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ నమస్కారం.